క్రాప్ సర్కిల్కి స్వాగతం. ఇప్పుడు మీరు ఇందులో వ్యవసాయ యంత్రాన్ని చేర్చడం ఎలానో తెలుసుకుందాము. మీకు ఇందులో రెండు భాగాలున్నాయి. ఇందులో మొదటి భాగం అనగా పైన కనిపించే రెండు కార్డ్స్ మీరు వ్యవసాయ యంత్రాలు మరియు కార్మికులను కనుగొనడానికి. అలాగే రెండవ భాగం అంటే కింద ఉన్న రెండు కార్డ్స్ యంత్రాలు మరియు పని జోడించడానికి ఉన్నాయి. నా వద్ద యంత్రాలు ఉన్నాయి అనే దాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఆకుపచ్చ రంగులో సెలెక్ట్ చేయబడి ఉన్నది ట్రాక్టర్కి సంబంధించినది. ఇందులో మీకు ట్రాక్టర్కి కావలసిన యంత్రాలు కనిపిస్తాయి. Plough, cage wheel, trolley, cultivator, rotavator, round baler అంటే గడ్డి కట్టకట్టే యంత్రం, ట్రాక్టర్ ఇంజిన్, ఇలా చాలా యంత్రాలు కనిపిస్తాయి. ఇందులో మీ దగ్గర ఉన్న యంత్రాన్ని జోడించాలంటే జోడించండి అనే బటన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ కావలసిన వివరాలను మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ పేరుని ఎంటర్ చేయండి. మీ యొక్క ఫోన్ నెంబర్ని ఎంటర్ చేయండి. మీరు ఎంటర్ చేసిన ఫోన్ నెంబర్ మీరు వాడుతున్న నెంబరే అయి ఉండాలి. మీరు ఇచ్చే ఫోన్ నెంబర్కి మాత్రమే ఆర్డర్స్ వస్తాయని గుర్తుంచుకోండి. ఇతరుల ఫోన్ నెంబర్ ఇవ్వరాదు. అలాగే మీ ప్రదేశంని ఎంటర్ చేయండి. మీరు మీ యంత్రం ఉండే ప్రదేశం రెండు ఒకటే ఇనలేదా మీరు మాత్రమే ఉండే ప్రదేశం ఇన సరే. పిన్ కోడ్ని ఎంటర్ చేయండి. మీరు ఉండే ప్రదేశం పిన్ కోడ్ని మాత్రమే ఎంటర్ చేయాలి. తప్పు రాయకూడదు. ఒకవేళ మీరు తప్పు పిన్ కోడ్ రాస్తే మీ యంత్రం వేరే ప్రదేశంలో చూపిస్తుంది. వివరణ ఎంటర్ చేయండి. వివరణ అంటే మీ యంత్రంకి సంబంధించినదిలాగా ఉండాలి. ఉదాహరణకి నా దగ్గర మహీంద్ర ట్రాక్టర్ ఉన్నది, దానికి కావలసిన పరికరాలు కూడా ఉన్నవి అని రాయండి. ఇది ఉదాహరణ మాత్రమే. ఇలా మీకు కావలసిన వివరణని రాయండి. మీరు గంటకి లేదా రోజుకి, ఎకరాకి, యూనిట్కి ఎలా అయితే మీరు వెళ్లాలనుకుంటారో అలా సెలెక్ట్ చేయండి. తరువాత ఇక్కడ మీరు మీ చార్జెస్ అంటే డబ్బులని ఎంటర్ చేయండి. ఇవి కూడా గంటకి ఇతే గంటకి మాత్రమే, రోజుకి ఇతే రోజుకి, ఎకరాకి ఇతే ఎకరాకి మీ ప్రదేశంలో ఎంత తీసుకుంటారో అంత చార్జెస్ మాత్రమే తీసుకోండి. ఎక్కువ తీసుకోకూడదు. ఇక్కడ అలవెన్సులు అంటే బత్తా అని. ఒకవేళ మీరు కావాలనుకుంటే అవును అని, వద్దనుకుంటే కాదు అని సెలెక్ట్ చేయండి. ఒకవేళ అవును అంటే మీ చార్జెస్ ఎంటర్ చేయండి. చార్జెస్ అంటే డబ్బులు అని. ఇవి ఎక్కువ తీసుకోరాదు. ఎక్కువ తీసుకుంటే మీ యంత్రాన్ని బ్లాక్ చేయబడును. ఇప్పుడు సేవ్ యంత్రం బటన్ని క్లిక్ చేయండి. అంతే, మీరు మీ యంత్రాన్ని క్రాప్ సర్కిల్లో జోడించారు. మీరు జోడించిన యంత్రం వివరాలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. తప్పుగా వస్తే మార్చు అనే దానిపైన క్లిక్ చేసి మార్చుకోవచ్చు. అలాగే ఇందులో హార్వెస్టర్, డ్రోన్ స్ప్రేయర్, రసాయన పిచికారి పంపులు, petrol pump, battery pump, power weeders, ఇతర పరికరాలు, రైస్ ప్లాంటేర్స్, కట్టర్, ఇతర యంత్రాలు మొదలగునవి ఇందులో ఉంటాయి. ఇలా మీ దగ్గర ఉన్న ఏ యంత్రాన్ని అయినా చేర్చి డబ్బులు సంపాదించుకోవచ్చు. మీరు మీ యంత్రాన్ని క్రాప్ సర్కిల్లో చేర్చినందుకు ధన్యవాదాలు.